నమస్తే, నేను Priya. Welcome to Teja news. Babu surety భవిష్యత్కు మోసం గ్యారంటీ అనే పేరుతో శ్రీశైలం నియోజకవర్గం మహానంది మండలంలో తమ్మడపల్లె గ్రామంలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఆసక్తికరంగా జరిగిన కార్యక్రమం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. చంద్రబాబు హామీలపై విమర్శలు, జగన్ పాలనపై పొగడ్తలతో ఈ కార్యక్రమం స్థానికంగా రాజకీయ వేడి పెంచింది. మహానంది మండలం తమ్మడపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త భువనేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన బాబు షూరిటీ భవిష్యత్కు మోసం గ్యారంటీ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వాన్ని ఎండగడుతూ చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చిన హామీలన్నీ ఇప్పటికీ అమలు కాకుండా కాలయాపన చేస్తూ ఉండడం బాధాకరమని నేతలు విమర్శించారు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్ ఇచ్చిన ప్రతి హామీని నిఖార్సైన నిజాయితీతో అమలు చేశారని నేతలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ మహేశ్వర్ రెడ్డి, స్థానిక వైఎస్ సర్పంచ్ ప్రతాప్ రెడ్డి, మండల వైసీపీ కన్వీనర్ కొమ్మ మహేశ్వర్ రెడ్డి, నాయకులు కొండ మధుసూదన్ రెడ్డి, కందుల రఘురాం రెడ్డి, బండి శ్రీనివాసులు, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అబద్ధపు వాగ్దానాల వల్ల అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఆయన ఏ పథకాన్ని కూడా ముందుకు తీసుకోవాలని పాపన పోలేదు. దానికోసమై మన జగనన్న, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న మన నాయ మనం అన్నిత్యం పోరాటం చేయాల్సిన బాధ్యత మనపైన ఉంది కాబట్టి మన జగనన్న ఈ యొక్క ఆయన ఇచ్చిన మేనిఫెస్టోను రీకాలింగ్ చంద్రబాబు అని చెప్పేసి పేరు పెట్టి ఈరోజు మనం గ్రామ గ్రామాన తిరుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఆయన సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాడు. ప్రజలు మళ్ళీ ఒకసారి రెండు వేల పద్నాలుగులో బాబు వస్తే జాబు వస్తుందని చెప్పేసి, అలాగే రైతు రుణమాఫీ అని చెప్పేసి, అలాగే డ్వాక్రా రుణమాఫీ అని చెప్పేసి అబద్ధపు వాగ్దానాల రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చి మళ్ళీ ప్రజలను మోసం చేయడం మనం చూసాం. అదే తరహాలోనే రెండు వేల ఇరవై నాలుగులో కూడా సూపర్ సిక్స్ హామీల వల్ల బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని చెప్పిన దాంతో ముందుకెళ్ళి రకరకాలుగా ప్రజలను మోసం చేసి మీ గ్రామంలో వాళ్ళ కార్యకర్తలకు మిస్డ్ కాల్ ఇచ్చి మీకు ఓటీపీ వస్తుంది చెప్తే మీ ఇంటిలో లబ్ధిదారులు ఇంతమంది ఉన్నారు, మీకు ఇంత అమౌంట్ శాంక్షన్ అయింది అని చెప్పేసి ఒక బాండ్లు కూడా ఇవ్వడం జరిగింది.
కానీ అవి అమలు చేశాడంటే ఏమి లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆసరని, చేయూతని, చేదోడని, లాయర్లకు పింఛన్లని, కాపు నేస్తామని ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలకు రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై మూడు కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ ఖాతాలో వేసిన విషయం మనకందరికీ తెలుసు. కానీ ఈరోజు తెలుగుదేశం నాయకులు ఆ రోజు చెప్పిన మాటలకు ఈ రోజు చెప్తున్న మాటలకు ఎలాంటి పొంతన లేదు. ఆ రోజు అమ్మ ఒడి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడితే దాన్ని కాపీ కొట్టి తల్లికి వందనమని ప్రవేశపెట్టి మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని మాట చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఎనభై ఏడు లక్షల విద్యార్థులు ఉంటే అరవై ఏడు లక్షలకి ఇచ్చామని చెప్తా ఉన్నారు. కానీ అది కూడా పచ్చి మోసం. ఎందుకంటే ఒకసారి గమనించండి, ఎనిమిది వేల కోట్లు మాత్రమే విడుదల చేయడం జరిగింది. ఎనిమిది వేల కోట్లు అంటే అరవై ఒక్క లక్ష యాభై వేల అరవై వేల మంది కంటే ఎక్కువ రాదు. చెప్పే దాంట్లో కూడా మోసం చేస్తూ ఉన్నాడు. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ అని చెప్పి ఆఖరికి అంత లేదు లక్ష యాభై వేలు అని చెప్పి దాంట్లో కూడా మోసం చేసిన విషయం మనకందరికీ తెలుసు. ఆడళ్లకు మరీ ముఖ్యంగా అమ్మ మీరు గమనించండి, ఏదో చంద్రబాబు నాయుడు చేస్తాడని చెప్పి మోసపోయి తప్పుడు మాటలకు మోసం మాటలకు మీరు తెలుగుదేశానికి ఓట్లు వేయడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు ఇచ్చారని చెప్పి ఈరోజు పోయిన సంవత్సరం లేదు, ఈ సంవత్సరం బడ్జెట్లో అంతకంటే లేదు. ఇది మోసం కాదా అని తెలుగుదేశం నాయకులను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం.
రైతుల కష్టాలు కానీ, కూలీలను కానీ, ఉద్యోగస్తులను కానీ అందరి వాళ్ళ కష్టాలను తెలుసుకొని మరి ఏమైతే ఈ రైతులను కానీ, ఈ కూలీలను కానీ, ఈ ఉద్యోగస్తులను కానీ నేను ఏం చేస్తే మరి వీళ్ళ జీవితాలు బాగుపడ రూపొందించడం జరిగింది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యేంత వరకు కూడా గతంలో పాలించిన ప్రభుత్వాలు మేనిఫెస్టో అంటే ఒక చెత్తబుట్టలు వేసేవాళ్ళు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అదే మేనిఫెస్టోను ఒక గ్రంథముగా భావించి ఆయన ఏమైతే రైతులకు కానీ మిగతా వారికి కానీ హామీలు ఇచ్చాడో తూచా తప్పకుండా ఇచ్చిన హామీలే కాక ఇయని హామీలు కూడా నెరవేర్చడం జరిగింది. మరి ఈరోజు ఉచిత కరెంట్ అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి, ఫీజు రియంబర్స్మెంట్ అంటే రెడ్డి, రైతులు రుణమాఫీ అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి. మరి మనము చాలా మోసపోయాం. మనము ఆ దేవుడు మరి అనాథలను చేసి రెండోసారి సీఎం అయినప్పుడు రాజశేఖర రెడ్డి గారిని ఆయన తీసుకుపోవడం జరిగింది.
లేదు అని చెప్పి అడిగితే, నేను ఎప్పుడు చెప్పినానయ్యా, మీకేమో మైండ్ సరిగా పనిచేస్తున్నట్లేదు, కాబట్టి మీరు సరి చేసుకోండి అని చెప్పి వాళ్ళకే హెచ్చరిక చేసినటువంటి సందర్భం. అలాగే ఆడోళ్లకు మన డ్వాక్రా సంఘాలకు కానీ పొదుపు సంఘాలకు కానీ రుణమాఫీ చేస్తానని చెప్పాడు. ఈ సమాజంలో రైతు ఈ రాష్ట్రానికి కానీ దేశానికి ఎన్నముక ఎలాగో మన కుటుంబాల్లో వెలుగులు నింపాలంటే ఆడవాళ్ళు అంతే ప్రాముఖ్యత ఉంది.